పవన్ కళ్యాణ్ అన్న ఏది చేసినా అందుట్లో దాన గుణమే కానుతుంది. ఒక టీచర్ డేగా టీచర్ డే టీచర్లకే కాదు అందరికీ బట్టలు పంచిపెట్టిండు. మొన్న ఇతంతు మహిళలకి బట్టలు పంచిపెట్టిండు. శ్రావణ శుక్రవారాలలో ఆడ ఆడ మహిళలకి వాళ్ళకి పసుపు కుంకాల కింద వాళ్ళకి శ్రావణ శుక్రవారాలు వ్రతాలు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి పసుపు కుంకాల కింద బట్టలు పంచిపెట్టిండు. మన పవన్ కళ్యాణ్ అంటేనే ధర్మానికి మారుపేరు. నేను అదేగా చెప్పేది, ధర్మమూర్తి బయలుదేరిండు దేశం మీనకని. అందుకే పవన్ కళ్యాణ్ ఎవరిని విమర్శించొద్దండి. పవన్ కళ్యాణ్ అనేటప్పుడు ఒక్కసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని అదేగా నేను చెప్పేది. అందుకే పవన్ కళ్యాణ్ అన్నకి, అన్నా నువ్వు దాన వేర సూరకర్ణ, నువ్వు నీ ముందుకొచ్చి చేతులు జోడించి సరిదిద్దే నీ ప్రాణం సైతం నువ్వు దానం ఎత్తావు అన్న. అంత గొప్ప గుణం ఉండ పవన్ కళ్యాణ్ అన్నవు నువ్వు, అంత గొప్ప గుణం ఉండ మనసు మనసున్న దాతవు నువ్వు. అందుకని నిన్ను అనే వాళ్ళు ఒక్కసారి ఆలోచించి అనమని నేను కోరుకుంటున్నా పవన్ కళ్యాణ్ అన్నని.
అంటే ఇప్పటి వరకు కూడా చాలా సందర్భాల్లో అక్కడ ఉన్న టీచర్లు కానీ లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ స్కూల్లో పనిచేసిన టీచర్లకి కానీ ఇలా బట్టలు పెట్టిన నాయకులు కానీ లేదంటే సాధారణ వాళ్ళు కానీ ఎవరూ లేరండి. ఇలా సొంత డబ్బులతో ఒక అధికారికంగా బట్టలు పెట్టి టీచర్స్ డే రోజు ఉపాధ్యాయులందరినీ కూడా గుర్తు తెచ్చుకోవడం, వాళ్ళకి ఏదో విధంగా ఒక చిన్న కానుక ఇవ్వాలని చెప్పి ఇలా చేయడం అనేది ఎలా అనిపిస్తుందండి?
బాబా సంతోషం అనిపిస్తుంది, మంచి అనిపిస్తుంది. ఇంతవరకు ఏ నాయకులు అట్ట పంచిపెట్టలేదు. దానం ధర్మం చేసే గుణం దాన దానం చేసేవాడికి ధర్మం ఉన్న మనసున్నోడికే ఉంటుంది. ఆ చెయ్యి మనసు లేని వాళ్ళకి ఎవరికి ఉంటుంది? ఎంతమందికి ఎంతసేపు ఉండదు సంపాదించుకుందాం, దో దోసుకుందాం దాచుకుందాం అని ముచ్చటే కానీ దానం చేసే గుణం ఎవరికి ఉంది? అది మన పవన్ కళ్యాణ్ తప్ప ఎవరికి లేదు. ఇంతవరకు ఏ నాయకుడిని చూడలేదు. ఆ అందుకని దానమూర్తి ధర్మమూర్తి కాబట్టి ఆయన కష్టపడి పైకి వచ్చింది. ఆయన సొంత డబ్బులతో ఎంతో మందికి దానం చేస్తుండు. ఇవాళ అది ఒక్కటే కాదు, ఇప్పుడు బరగొడ్ల సంత ఉంది. ఏ నాయకుడైనా ఆ సంత చూసి, ఏ నాయకుడైనా సంత బరిగొడ్లకు సంత బాగుండాలని కట్టించిండా? అది మన పవన్ కళ్యాణ్ అన్న చేయబట్టే కట్టించిండు. ఒక్కొక్కటి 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 అన్న దాన గుణం చూస్తుంటే అందుకే మా తెలంగాణకు రావాలని అంటాను నేను. వంద సార్లు అడిగినా కానీ ఈ రెండు రాష్ట్రాలు ఎడగొట్టి పవన్ కళ్యాణ్ అన్నట్టు పోయిండు కాబట్టి అన్న తెలంగాణ జెండా మనం నువ్వు పెట్టిన ధర్మ మీటింగ్లో తెలంగాణ జెండా ఎగిరింది. ఈ పక్క కూడా ఉన్నారు నీ ఫ్యాన్స్, ఆడే కాదు. నువ్వు ధర్మమూర్తివి, రెండు రాష్ట్రాలను చూసుకో అన్న, నేను అదే కోరుకుంటున్నా.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అధికారిక పదవిలో ఉన్నారు కదా, ఆయన అనుకుంటే ఎంత డబ్బులైనా తీసుకొచ్చి ఏదైనా చేయొచ్చు. కానీ ఇలా సొంత డబ్బులే ఎందుకు పెడుతున్నారు అంటున్నారు? ఆయన కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల లక్షల రూపాయలు అనేవి ఇలాగా పంచిపెట్టడం అనేది అంత అవసరం అంటారా?
ఆయన అధికారంలోకి వస్తే అధికారం డబ్బులు ఇంకా రా, ఆయనకు అధికారం ఆయన సొంత డబ్బులే ఖర్చు పెడుతుంది. అంటే రేపు అధికారంలోకి వచ్చినా ఆయనకి సీఎం పదవి వచ్చినా కూడా ఆయన ప్రజల కోసమే ఖర్చు పెడతాడు కానీ ఆయన దోసుకొని దాచుకోడు. ఆయన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ధర్మమూర్తి, ధర్మమూర్తికి దోసుకో దోసుకుందాం దాచుకునే అనే గుణం లేదు ఆయనకి. ఇవాళ ఆయన సొంత డబ్బులే ఆయన ఖర్చు పెడుతుండు. రేపు ఆయనకు పదవి ఇస్తే ఇంకా దేశం మన కోసం ఇంకా ఎంతో చేసేది ఉంది. మనం నమ్మాల ప్రజలు. ఏది మంచి ఏది చెడు అనేది చూడాల. ధర్మం ఇప్పుడు ధర్మం పరిపాలిస్తుంది. నేను అదే చెబుతున్నా. పవన్ కళ్యాణ్ అని వచ్చిండంటే బ్రహ్మంగారు చెప్పినట్టు ఆయన ఖచ్చితంగా ఏరబోగ వసంతరాయుడు అవతారం ఎత్తే వచ్చిండు, మనకు పేదోళ్ళకి మంచి చేయడానికే వచ్చిండు. అందుకని పవన్ కళ్యాణ్ అని విమర్శించొద్దు ఎవరైనా సరే, అదే నేను కోరుకునేది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలా చేస్తుంటే చాలా మంది కూడా వ్యతిరేకిస్తున్నారు కదా. పవన్ కళ్యాణ్ కావాలనే సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు, ప్రచారాలు చేసుకున్నాడు, పబ్లిసిటీ చేసుకున్నారని చెప్పి చాలా మంది వ్యాఖ్యానిస్తున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఇదే ఇంకా వారం లేని మాటలు ఇవన్నీ. సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాలని అంటే ఆయన ఏరే ఉండి కూడా కొట్టుకోవచ్చు, ఆయన సినిమాలో ఉండి కొట్టుకోవచ్చు. దీంట్లో ఉండి డబ్బులు ఆయన సొంత డబ్బులు పేదోళ్ళకు దానం చేసి ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆయన సొంతంగా ఉండి కూడా కొట్టుకోవచ్చుగా. అది అంటాం తప్పు. దాన గుణం అందరికి ఉండదయ్యా, ఎవరికి ఒక్కరికే మహానుభావులకు ఉండేది, అది మన పవన్ కళ్యాణ్కే ఉంది.
పరి ఇప్పుడు పరిపాలనా విషయంలో ఆయన ఎలా పనిచేస్తున్నారు అంటారు?
పరిపాలన విషయంలో బ్రహ్మాండం చేస్తాడు, ఎందుకు చేయట్లే? అసలు నాయకుడు అంటేనే ఆయన నాయకుల లక్షణాలు మన మీటింగ్లో కాని రాలేదా? వెనకపోతే చెవులు లేకపోతే మళ్ళీ చెవులు పెట్టానండి, చూడకపోతే కళ్ళు పెట్టి చూడండి. ఆ ఓ నాయకుడు ఎట్టుండాలో మొన్న మీటింగ్లోనే తెలిసింది. ధర్మ పరిపాలన లేచింది. అది పవన్ కళ్యాణ్ అంటేనే ధర్మం, నీతి. అది
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రతి చోట కూడా ఆ, వచ్చిన జీతాన్ని ఏమో అనాథ పిల్ల పనిచేస్తున్నారు, ఇంకోవైపు సినిమాల్లో సంపాదించుకున్న డబ్బులు కూడా ఇలా పనిచేస్తున్నారు. కానీ ఇన్నిసార్లు దానం చేయడానికి ఆయనకు డబ్బు ఎలా వస్తుందని చెప్పి చాలా మంది కూడా విమర్శిస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఆయన కష్టపడ్డ డబ్బు, ఆయన కష్టపడి సినిమాలు తీసిన డబ్బే అది. ఆయన మన ప్రజలకు మాత్రం, మనకు మాత్రం తెలియదా? యాడ నుంచి వచ్చేది ఏంది? కష్టపడి ఇప్పుడు కష్టపడి ఆయన సినిమాలలో కష్టపడి సంపాదించుకున్న డబ్బే కానీ ఆయన రా ఇంతలో ఒక రాజకీయాలలోకి వచ్చి మూటలు సంపాదించుకుని ఏడ దానం చేసింది అంత మాత్రం తెలియదా జ్ఞానం? అంత మాత్రం జ్ఞానం తెలియాలగా.
అంటే ఎలక్షన్ ముందు ఆయనకు అప్పులు ఉన్నాయని చెప్పి ఇల్లు కూడా ఒకటి అమ్మేయడం కూడా జరిగింది కదా. అంటే ఇప్పుడు చాలా మంది కూడా అదే విమర్శిస్తున్నారు. మరి అప్పులు అప్పుడేమో అప్పులు ఉన్నాయని చెప్పాడు, ఇప్పుడేమో ఇలాగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఇలా దానాలు చేస్తున్నాడు, ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి విమర్శిస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఆయన సొంత డబ్బులే, ఆయనకు అప్పులున్నా కూడా ఆయన సినిమాలు తీయలేదా? సినిమాలు తీసిండు, వాళ్ళ అన్నుండే మెగాస్టారు మహానుభావుడు, ఆయన పెట్టుకుంటుండు, ఆయన అన్న కొడుకున్నాడు, ఆయన నాగబాబు అన్నుండు, అందరు ఉన్నారు ఆయనకి. మొత్తం దాన ఆయన దానం చేసేది ఆయన డబ్బు ఒక్కటే కదా, ఆయన ప్రాణం సైతం దానం చేయమన్న జాతర. అట్లాంటి మనిషిని ఇంకా విమర్శిస్తానంటే వాళ్ళకైనా చిగ్గు ఉండాలా, మాట్లాడుకోవడానికి మనకైనా బుద్ధి ఉండాలి.
ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన పనితనం గురించి మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ అంటేనే ధర్మమూర్తి ఫస్ట్. దాన గుణంలో దానం వేరే సోరకర్ణ ఆ బిరుదు ఇయ్యాల్సిందే. ఆయన దానం, ఆయన ప్రాణం సైతం దానం ఎత్తడు. అట్లాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడ మంచిగా మాట్లాడాలి కానీ చెడు మాట్లాడకూడదు.